అనంతరము ముగింపు ప్రార్థన ఆశ్రమంతో సెలవు తీసుకుందాం. భోజనాలు చేసేవారు దయచేసి మైదాన్ ఫ్లోర్కి వెళ్ళి భోంచేయండి. సమృద్ధి అయినటువంటి భోజన పదార్థాలు ఉన్నాయి. ఇక్కడ కానీ భోజనాలు తిన్నటువంటి స్థలంలో కానీ ఏ విధమైన క్లీనింగ్ ఉన్నా దయచేసి ఎవరికి వారు బాధ్యత తీసుకుని వాటిని క్లీన్ చేయడానికి సహకరించాలని మనం చేస్తున్నాను. మన బాబు ఇంకెవరు ఉందా మాట్లాడండి. ఓకే. ఆశీర్వాదం మా మీద ఆశతో నమ్మి ఉన్నాము నీ సత్య వాగ్దానము. ప్రార్థించుకుందాం. ప్రియుడైన మా తండ్రి, ఈ ఆనంద మాసంలో మమ్మల్ని ప్రవేశపెట్టి 22 దినములు గతింపచేస్తున్న మా దేవ మీకే స్తోత్రాలు. నేటి ప్రభు ఆరాధనలో యవన బిడ్డల ద్వారా మీరు జరిపించుకున్న ఆరాధనను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీ బిడ్డల జీవితాల్లో మీరు చేస్తున్న మేలును మహోపకాలను బట్టి వందనాలు ప్రభా. మీ బిడ్డల కష్టార్జితంలో నుండి సంఘమును ప్రేమించి ప్రభా మీ బిడ్డల గుప్పిళ్ళని విప్పి చక్కటి యూత్ ఆరాధన కార్యక్రమాన్ని జరిపించిన విధానాన్ని బట్టి వందనాలు. మీ బిడ్డలకు మీరు దయచేసిన మంచి మనసుకే వందనాలు ప్రభా. మీ బిడ్డలను పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. ఆనంద సంతోషములు సుఖశాంతులు మీ బిడ్డలకు దయచేయమని అడుగుచూ ఉంటున్నాను. దేవా, మీ బిడ్డలు వారి యొక్క కష్టార్జితమును ప్రభా సంఘము కొరకు వినియోగిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. సమాధానము, శాంతి, నెమ్మదిని మీరు దయచేయండి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగా. కానీ మీరు పలికిన మాటలను బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము. మేము సమాధానమును నా ప్రభ వెదకి వెంటాడడానికి మీరు కృపను దయచేయండి. మీకు యోగ్యమైన బిడలుగా ఉండడానికి కృపను దయచేయండి. దేవా, రాబోయే దినాల్లో ఈ క్రిస్మస్ ఆనందము మేము వెంటాడి వచ్చిన మా బిడ్డలకు, మా భార్యలకు, మా యొక్క భర్తలకు, విశేషంగా కుటుంబస్తులందరికీ కూడా అనుగ్రహించమని అడుగుచూ ఉంటున్నాను. దేవా, మా మధ్యలోకి మీ ప్రియకుమారుడు డానియల్ గారిని తోడుకుని వచ్చి ఉన్నారు. మీ దాసుని యొక్క ఉద్యోగం అంతట్లో మీరే తోడునిచ్చి కాపుదలిచ్చి తను వెంటాడు వచ్చిన భార్య బిడ్డలను దీవించి ఆశీర్వదించి వారి యొక్క ఉన్నతమైన స్థితిలో మీ కుమారుని దాచిపెట్టమని అడుగుతున్నాను. ఔన్నత్య గారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. మీ కుమారుడు ప్రభా ఉద్యోగ సమస్యలను బట్టి ఆరాధనకు రాలేకపోతూ ఉంటున్నారు. మీ చిత్తమైతే మరొక తరుణమును అనుగ్రహించి మీ దాసుడు వచ్చి మీ పరిచర్యలో ముందు సాగడానికి కృప దయచేయండి. అలాగే శ్యామ్ గారి కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ ఉంటున్నాను. ఇంకెవరైతే నా ప్రభా ఏరోనాటికల్ ఇంజనీర్స్గా యెహోవా సంఘంలో ఉండి వారు వారి డ్యూటీలు చేస్తూ ఉంటున్నారు, వారందరినీ దీవించి ఆశీర్వదించండి. దేవా, అన్నపూర్ణ గారి యొక్క తండ్రి గారు కొంచెం బలహీనతకు గురై ఉన్నారు. నేను మీ కుమారుడు ముట్టి స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి.
వారి యొక్క బిడ్డల యొక్క విద్యలో తోడి ఉండి ప్రభా మరి క్యాన్సర్ వ్యాధి నుండి నా ప్రభా మీరు నిర్మూలన చేసి ఆరోగ్యం ఇచ్చిన ప్రియ కుమార్తెను మీరు జ్ఞాపకం చేసుకుని సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి మళ్ళీ తిరిగి డ్యూటీలో చేర్చిన విధానంకే స్తోత్రాలు. అలానే ప్రియ సహోదరి సరోజనమ్మ గారు ప్రభా నడుము నొప్పితో మీ కుమార్తె పడినటువంటి వ్యాధి నుండి మీరు తీసివేసి బలహీన సమయంలో బలపరిచిన దేవుడు వందనములు మీకు స్తోత్రాలు. మీ కుమార్తె మీరు ఉండండి. దేవ రమణమ్మ గారు నడుముతో నా ప్రభ ఇంకను బాధపడి ఉంటున్నారు. మీ కుమార్తె తిరిగి మళ్ళీ డ్యూటీలో చేరాలి ప్రభ. మీ కుమార్తెని జ్ఞాపకం చేసుకొని సంపూర్ణమైన ఆరోగ్యమునిచ్చి ప్రభ మరి డ్యూటీలో చేరి మీ కృప ద్వారా నా తండ్రి స్వస్థతను అనుగ్రహించుకున్న నా ప్రభ నా ప్రభ ఇచ్చినాడు అనేటువంటి నిరీక్షణతో ముందుకు సాగడానికి కృప దయచేయండి. అలానే ప్రభ సాంబరమణి గారి యొక్క కుమార్తె జ్ఞాపకం చేసుకోండి. మీ కుమార్తె నిండు చూలాలుగా ఉన్నారు, సులువైన ప్రశ్నలు దయచేయండి. మరియమ్మ గారి యొక్క కుమార్తె మీరు దయచేసిన సులువైన ప్రశ్నలు బట్టి స్తోత్రాలు. తల్లి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. దేవా రేపటి దినాన్ని రాజమణి గారు, రాజేష్ గారు ప్రభ సెలవు దినాలకు వెళుచున్నారు. మీ బిడ్డల యొక్క ఆలోచన అంతట్లో మీరు తోడునిచ్చి మీ కుమారుడు వివాహం కొరకు ఎదురు చూస్తూ ఉంటుండగా నా ప్రభ యోగ్యురాలైనటువంటి భార్యను మీ కుమారుడు కొరకు సిద్ధపరచమని అడుగుచూ ఉంటున్నాం. అలానే ప్రభా సుధాకర్ గారు రేపటి దినాన్ని సిద్ధపడి వెళుచున్నారు. మీ దాసులతో కూడా మీరుండి సురక్షిత ప్రయాణం దయచేసి భార్య బిడ్డలను తల్లిని దీవించి ఆశీర్వదించి దేవా మరల తిరిగి మీ కుమారుడు డ్యూటీలో చేరడానికి కృప దయచేయండి. రాత్రి నా ప్రభ ప్రయాణం చేసిన వసంత పీటర్ గారిని బట్టి బబులను బట్టి స్తోత్రాలు. వారు ప్రయాణం నా ప్రభ హైదరాబాద్ నుంచి ఇప్పుడు బయలుదేరి ఉన్నారు. ఆ బిడ్డల యొక్క ప్రయాణం అంతలో కూడా తోడనివ్వండి. దేవా మరి దయాళు గారు స్వదేశం వెళ్ళి ఉన్నారు, శేఖర్ గారు స్వదేశం వెళ్ళి ఉన్నారు, ఇంకా అనేక మంది బిడ్డలు నా ప్రభ స్వదేశం వెళ్ళి ఉన్నారు. ఆ బిడ్డల యొక్క ప్రతి అవసరం మీరే తీర్చి క్రిస్మస్ ఆనంద సంతోషం వారికి దయచేయండి. నేడు దినాన్ని యవనేస్తున్న కూడికల ప్రభ ప్రేమను ఏర్పాటు చేసినటువంటి బిడ్డలందరిని బట్టి, అలానే బిర్యానీ విషయంలో ప్రభ సహకరించిన శ్రీని గారిని బట్టి, పద్మ గారిని బట్టి, ఇంకా అనేక మంది బిడ్డలు బట్టి కూడా మరోసారి స్తోత్రాలు చెల్లిస్తున్న వారిని దీవించండి. మీ బిడ్డల గుప్పిళ్ళను విప్పే ప్రభ నూతన సంవత్సర ఆరాధన విషయంలోను, అలానే ప్రభ మరి నా ప్రభ క్రిస్మస్ ఆరాధన విషయంలో కూడా గుప్పిళ్ళను విప్పి ఉన్నారు. మీరే నా ప్రభ మీ బిడ్డలకి ఇచ్చిన మంచి మనసుకే వందనాలు. ఇంకా దేవుని కరముంచి ఆశీర్వదించి మీ బిడ్డలందరూ ఏకాత్మ ఏక మనసుతో మీ కార్యముల్లో ముందుకు సాగిపోవడానికి కృప దయచేయండి. కోరిన వారిని దీవించండి, వాద్యకారులు దీవించండి. అలానే ప్రభ సౌండ్ సిస్టమ్ వేస్తున్నటువంటి మీకు వారిని దీవించండి. గాన పరిచర్యలో సాగుతున్న బిడ్డలను బట్టి, వీడియో తీస్తున్న బిడ్డలందరిని బట్టి వందనాలు. డిస్ప్లే చేస్తున్న బిడ్డలను బట్టి కూడా స్తోత్రాలు. ఇంకా ప్రభు ప్రతి ఒక్కరూ సమర్పణ కలిగిన జీవితంతో మీలో ముందుకు సాగిపోయేటువంటి కృప దయచేయండి. ఆనంద సంతోషములు సుఖశాంతులతో ప్రతి ఒక్కరు నింపండి. క్రిస్మస్ ఆనందంలో మళ్ళీ తిరిగి మీ మా ప్రభ గురు నా ప్రభు మంగళవారం సాయంకాలము నా ప్రభ క్రిస్మస్ ఈవులోను, అలాగే 25వ తారీఖు క్రిస్మస్ ఆరాధన మేము కలుసుకున్న మీరు కృప దయచేయండి. ఇంకా అనేక మంది బిడ్డలు రాలేకపోయినారు. మీ చిత్తమైతే 31వ తారీఖు అలాగే ప్రభ 1వ తారీఖు జరిగేటువంటి ఆరాధనలో కూడా తోడేవండి. విశేషంగా ప్రభ మేమందరము మీ పాద సాన్నిధ్యంలో ఒకరిని ఒకరు హెచ్చిస్తూ గనపరుస్తూ కీర్తిస్తూ కొనియాడే కృప దయచేయండి. విశేషంగా ప్రభ ఏ ఒక్కరిలో కూడా నా ప్రభ మనస్తాపన లేకుండా ప్రతి ఒక్కరూ ఆనందంతోనూ సంతోషంతోనూ సమాధానముతోనూ మీ కార్యస్థితిలో ముందుకు సాగిపోయేటువంటి కృప దయచేయండి. దేవా మరి జరగబోయేటువంటి ప్రతి కార్యాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం. దేవ మీరే తోడనివ్వండి. అలానే ప్రభా నిర్మల గారి యొక్క ఇరువురు కుమార్తెలు దీవించండి. నా ప్రభ పెద్ద కుమార్తె డెలివరీ అయినది. ఇచ్చిన నా ప్రభ గర్భఫలాలు బట్టి కూడా వందనాలు. దీవెనకరంగా ఉంచండి. మీ కుమార్తె వీజా విషయంలో మీరు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి స్తోత్రాలు. దేవ వీజా వేయించుకుని స్వదేశం వెళ్ళి బిడ్డలు చూసుకు రావడానికి కృప దయచేయండి. అలానే ప్రభ జీవన కుమార్ గారు నా ప్రభ మెడికల్ చేయించుకుని వీజా వేయించుకోవడానికి కృప దయచేయండి. కుమారమ్మ గారు నా ప్రభ వీజా వేయించుకుని మా ప్రభ మెడికల్ పూర్తి చేయడానికి కృప దయచేయండి. దేవా యుఏ దేశంలో ఉన్నటువంటి రాజులందరినీ దీవించి ఆశీర్వదించండి. మా దేశాన్ని దీవించండి. నేడు దినాన్ని ప్రభ క్రూజ్ క్రిస్మస్ జరుగుతూ ఉంటుండగా ఏ విధమైనటువంటి ఇబ్బందులు, ప్రమాదాలు, శోధనలు గురి కాకుండా మిమ్మల్ని స్తుతించి కీర్తించే కృప దయచేయండి. దేవా ప్రతి ఒక్కరూ కూడా మీలో ఆనంద సంతోషములు, సుఖశాంతులు కలిగిన వారుగా మిమ్మల్ని కీర్తించి వారుగా కృప దయచేయండి. ఆరాధన ముగించి వెలిసిన తోడేవండి. ప్రియులు డాని గారిని బట్టి స్తోత్రాలు. మీ కుమారుడు మరోసారి జ్ఞాపం చేసుకొని తన ఉద్యోగం అంతట్లో మీరే తోడనిచ్చి కాపుదలు దయచేయండి. దేవా మా ప్రియులు ఇంకా ప్రభా వారు వారు స్థితిగతులను బట్టి మీ చేతులకు అప్పగిస్తున్నాం. వారికి మీరే తోడు ఆదరణ ఇవ్వండి. ఎవరు బిడ్డలు ఉన్నారు నూతన సంవత్సరంలో వారి యొక్క వివాహాల విషయంలో కూడా తోడనివ్వండి. తరంగిణి గారి యొక్క చిన్న కుమార్తె మీరు తోడుకొని వచ్చి ఉన్నారు. ప్రభా వారి యొక్క అల్లుడు ప్రయత్నాల్లో తోడివ్వండి. ఇచ్చిన మనవడిని దీవించండి. విచిత్రమైతే ప్రభా మీ కుమారుడు ఇక్కడ స్థిరపడడానికి కృప దయచేయండి. ఎవరు బిడ్డలు ఉన్నారు వారి యొక్క వివాహాల విషయంలో కూడా తోడనివ్వండి. ఇంకా ప్రభా ఎవరైతే ఏ ప్రార్థన సహాయత కోరుచు ఉంటున్నారో ప్రతి అవసరత నజరేయుడైన యేసు నామములో తీర్చిదిద్ది మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని కష్టించి పనిచేసినటువంటి బిడ్డలందరిని బట్టి, ఎవరి బిడ్డలందరినీ బట్టి, అలానే ప్రభు యూత్ వారిని బట్టి మీకే స్తోత్రాలు, స్తుతులు, వందనాలు చెల్లిస్తూ మా ప్రాణాత్మ శరీరాలు మీ చేతులకు అప్పగిస్తూ యేసు అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక. నేడు అనుదిన ఆహారం మాకు దయచేయము. మా యెడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం క్షమించము. మమ్ము శోధనను తెగ తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవైనా మా తండ్రి, ఆమేన్. తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును, తన మహిమ గల సింహాసనం ఎదుట మనల్ని నిర్దోషులుగా నిలబెట్టుటకును శక్తిగల మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల, సమాధానములు ప్రార్థించిన ప్రతి అంశమునకును, సార్వత్రిక సంఘమునకును, నూతనముగా విచ్చేస్తున్న బిడ్డలకును, విన్నాడు వచ్చిన వారి కుటుంబాలకును, బిడ్డలకును సదాకాలము తోడైండును గాక.
ఆమేన్.